హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నైటు పొలం దగ్గర రావడం జరిగింది. నైటు కరెంటు 12 గంటలకు రావడం జరుగుతుంది. అందుకు పొలం దగ్గరికి రావడం, కొన్ని పైపులు రేపు పొద్దున దించుతానే ఆపేసిర్రు. సగం పైపులు దించిర్రు. పొలం అంతా ఎండుకపోయింది, మొత్తం పర్రెలు తెరిచింది, మోటార్ కాలిపోయింది. రైతు బాధలు, రైతు ఇబ్బందులు చాలా దారుణం. ఈ నైట్ పూట ఇక్కడికి వచ్చి 12 గంటలకు ట్రిప్ అవుతుంది కరెంటు, మోటార్లు నడిచేటివి. అప్పటిదాకా దీని గురించి చూసుకుంటూ ఉండాలి, పోస్తుందా మరి పోయేదా. ఇంకా కొన్ని పైపులు దించేటివి ఉన్నాయి, కొన్ని సగం దించినాం. పొలం అంతా ఆరిపోయింది, మోటార్ కాలిపోయి. రైతు బాధలు ఇలా ఉంటాయి. ఇది మిరప తోట, వీడికెళ్ళి ఇటు పొలము. బావి ఉంది కానీ బావి పోస్తలేదు, బావిలో నీళ్ళు దగ్గర పడ్డాయి. ఈరోజు ఇక్కడనే పడుకోవడం అనేది జరుగుతుంది. Mee venu yadav రైతు బాధలు, రైతు ఇబ్బందులు చాలా దారుణం. రైతు పరిస్థితి ఎంత దారుణం అంటే పురుగు పూసి ఏది అనకుండా ఒక్కోడే ధైర్యంగా వచ్చి చేనుకాడ పడుకోవడం, పందుల కావలి కరెంట్లు, పందుల కావలికి వచ్చి ఇక్కడనే పడుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. ఇది ముమ్మాటికి వాస్తవం, కానీ ఎవరు నమ్మరు, ఎవరు చెప్పినా కానీ పట్టించుకోరు. ఏ గాడైంది గీడైంది అని అంటారు. కానీ రైతు బాధలు చూడరు ఫ్రెండ్స్. Mee venu yadav, రైతు బిడ్డ.